నువ్వు చదువుతూ ఉంటావో ఆ వాక్యములో అగ్ని నీ హృదయాన్ని మండిస్తుంది. హల్లెలూయా. నీలో ఉన్న భయాన్ని పారద్రోలిద్ది, నీలో ఉన్న పిరికితనాన్ని పారద్రోలిద్ది, నీలో ఉన్న వ్యాధుల్ని పారద్రోలిద్ది, నీలో ఉన్న ప్రతి సాతాను కార్యాలను పారద్రోలి నిన్ను ఒక విజయవంతమైన వ్యక్తిగా దేవుని వాక్యం తీర్చిదిద్దుతుంది. నిన్ను ఆ విధంగా ఉన్నత శిఖరాలు దేవుని వాక్యం ఎక్కిస్తుంది. అయితే గంటల గంటలు దేవుని వాక్యాన్ని చదవాలి. ఈ రోజున మనం చేసేదంతా సఫలం కావాలని ఆశ ఉందా? వాగ్దానం నెరవేరాలా నీ జీవితంలో? అయితే దేవుని వాక్యాన్ని చదువు. నువ్వు చదవటం రాదా? వినాలి. ఒక ఆవిడ ముసలామ, చదువే రాదు, టీవీలో వాక్యం వినిందంటే ఎప్పుడో ఆ వాక్యం విన్నప్పుడు నాకు ఆశ కలిగింది, నేను కూడా వాక్యం చదవాలి, నేను కూడా వాక్యం చదవాలి. అక్షరం మొక్క రాదు, ఎట్ట చదివిద్ది? అక్షరం మొక్క రాదు, ఎలా చదివిద్ది? అప్పుడు రోజు ప్రార్థన చేస్తుందంట, యేసయ్యా నేను వాక్యం చదవాలి, వాక్యం చదవాలి, వాక్యం చదవాలి, నాకు వాక్యం నేర్పించాయి అని ప్రార్థన చేస్తుంటే దేవుడు ఆమె కృప చూపించాడు. అసలు చదివేరా నా మనిషి, అక్షరం అక్షరం ఆ పొల్లులు ఒత్తులు కూడా రాని మనిషి ఈరోజు స్పష్టంగా బైబిల్ చదువుతుందండి. అంత ఆశ ఆమెలో ఉంది, నేను ఎలాగైనా బైబిల్ చదవాలి. చదువు రానా చదువు నేర్చుకొని జ్ఞానంతో నింపబడి ఈరోజు బైబిల్ చదువుతుంటే, చదువు వచ్చిన మనం ఎందుకు బైబిల్ చదవకూడదు? అవునా కాదా నేను చెప్పే మాట? ఈరోజు ఎందుకు మన కార్యాలు సఫలం కావట్లేదు? ఎందుకు మనం కార్యాలు సఫలం కావట్లేదు? నిరుత్సాహంలో, కృంగుదలలో, విసుగులో ఉంటున్నాం తెలుసా? దేవుని వాక్యానికి మన గృహంలో చోటు లేదు గనక, దేవుని వాక్యానికి మన హృదయంలో చోటు లేదు గనక, దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాం గనక, దేవుని వాక్యానికి ఇవ్వవలసిన ప్రథమ స్థానం మన జీవితంలో మనం ఇవ్వకపోవటాన్ని బట్టి దేవుడు సన్నిధిలో దేవుని కార్యాలు మన జీవితంలో ఆలస్యం అవుతా ఉన్నాయి. ఈరోజు దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, ఈ నెలలో నువ్వు చేయని దాంతో నేను సఫలం చేస్తాను. ఎప్పుడంటే దేవుని వాక్యం పట్టుకోవాలి, నీ చేత్తో గట్టిగా పట్టుకోవాలి, గట్టిగా. మనం ఈ దేవుని వాక్యాన్ని మనం మోస్తే దేవుని వాక్యం మనల్ని మోసిద్దంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని వాక్యాన్ని ఏం చేయాలి? మనం మొయ్యాలి. చేత్తోనే కాదు, మన హృదయంలో నింపుకొని దేవుని వాక్యాన్ని మొయ్యాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. కాబట్టి ఉదయకాలం దేవుని బిడ్డ, దేవుని వాక్యం ఏం చేస్తుంది మనల్ని అంటే, ఇదిగో సఫలపరుస్తుంది, మనం జీవించే ప్రతిదీ సఫలపరుస్తుంది. రెండోది వర్ధిల్లింపజేస్తుంది. మూడోది మనకు ఆనందాన్ని కలిగిస్తుంది, సంతోషాన్ని కలిగిస్తుంది. నాలుగోది ఏంటో తెలుసా? మన త్రోవకు వెలుగై ఉంటుంది, మన త్రోవకు వెలుగై ఉంటుంది. చెప్పాను కదా, చాలా రిఫరెన్స్లు చెప్పాను కదా, విన్నారు కదా. ఇప్పుడు మీరేం చేయాలి ఈ నెల నుండి? మనం ఏం చేయాలి ఈ రోజు నుండి? మనం ఎలాగ ఈ వాక్యాన్ని వినటం వెళ్ళిపోవటమేనా?
జార్జ్ ముల్లర్ గారి యొక్క విశ్వాస వీరుడని పేరు వచ్చింది. ఆయన అనేక అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు దేవుని దగ్గర పొందుకున్నారు. ఎలా సాధ్యం ఆయనకి, ఎలా సాధ్యమైన అవన్నీ అంటే 200 సార్లు బైబిల్ చదివాడు, 100 సార్లు మోకాళ్ళు వేసి చదివాడు. ఇంత వాక్యం చదివితే ఆ వాక్యమే ఆయన జీవితాన్ని ప్రభావితం చేసింది. ఈరోజు నీ జీవితంలో కూడా, నా జీవితంలో కూడా దేవుని కార్యాలు మనం చూడాలి. మనం చేసేదంతా సఫలం కావాలంటే ముందుగా నువ్వేమి చేయక్కర్లా, కొండలు పిండి చేయక్కర్లా, నువ్వేమి కష్టమైన పనులు చేయక్కర్లా. ప్రతిరోజు దేవుని వాక్యానికి సమయం ఇవ్వు. ఉదయాన్నే లేవగానే బైబిల్ చదువు. అందరు చూసేటప్పుడు, అందరూ చూస్తున్నప్పుడు రే అటుపో ఇట్రా అంట అందరితో మాట్లాడుతూ బైబిల్ చదవటం కాదు. నువ్వు పర్సనల్గా నీ గదిలో కూర్చొని బైబిల్ చదువు, వాక్యం చదువు. వాక్యం చదువుతా ఉన్నప్పుడే ఒక వచనాన్ని దేవుడు చూపిస్తాడు. ఆ వచనం ద్వారా దేవుడు నిన్ను దర్శిస్తాడు. ఆ వచనంతో దేవుడు నీతో మాట్లాడతాడు. అప్పుడు నీతో మాట్లాడి అనిపించినప్పుడు దాన్ని పదే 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 ఆ వచనాన్ని మళ్ళా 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 చదివినప్పుడు దేవుడు మాట్లాడిన ఆ వాక్యం ద్వారా మాట్లాడిన ఆ మాటలో ఉన్న మర్మమును నీకు దేవుడు బయలుపరుస్తాడు. హల్లెలూయా. మరి మేము ఎలాగా మరి ఇంట్లో కూర్చొని, మరి గదిలో కూర్చొని వాక్యం చదువుతూ ఉన్నప్పుడు చదువుతూ ఉన్నప్పుడు చదువుతూ ఉన్నప్పుడు ఒంటరిగా చదువుతున్నప్పుడు ఒక వాక్యాన్ని దేవుడు చూపించి ఆ వాక్యం ద్వారా మాట్లాడతాడు. మరలా మరలా వాక్యం చదివితే ఆ వాక్యంలోని మర్మాన్ని దేవుడు బయలుపరుస్తాడు. ఆ మర్మాన్ని తీసుకొచ్చి మేము సంఘంతో మీతో పంచుకుంటున్నాం. దేవుని బిడ్డ, ఏదేమైనా ఈరోజు నేను మీతో చెప్పేది ఏంటంటే ఒకటే మాట, దేవుడు మనం చేయబోయే సఫలపరచబోతున్నాడు. మనము చేయబోతున్న ప్రతి కార్యము దేవుడి నెలలో సఫలపరచబోతా ఉన్నాడు. అతడు చేయునదంతయు సఫలమగును. మనము చేయునదంతయు సఫలమగును. నేను చేయునదంతయు సఫలమగును. ప్రియ దేవుని బిడ్డ, విశ్వసించండి. దేవుని వాగ్దానాన్ని మీరు నిర్లక్ష్యం చేయొద్దు. దేవుడి నెలలో మనం చేసే ప్రతి కార్యము సఫలం చేయబోతున్నాడు. నీ ఉద్యోగములో, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, పిల్లల వివాహ విషయంలో, ఇల్లు కట్టే విషయంలో, అప్పులు తీరే విషయంలో, చదువు విషయంలో, ఆత్మీయ జీవిత విషయంలో నువ్వు ఏ కార్యము దేవుడు పేరిట నువ్వు ప్రారంభించబోతున్నావో ప్రతి కార్యమును దేవుడు సఫలపరచబోతున్నాడు. దేవుడి కృప, అట్టి కృప మనందరికీ దేవుడు దయచేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడి మాటలు దీవించును గాక. అందరూ మోకరించుదాం. దేవుడి సన్నిధిలో ఒక్క 5 నిమిషాలు మోకరిద్దాం. దేవుని యొక్క రక్త మాంసములు మనం పాలుభాగస్తులగుతుండగా ప్రతి ఒక్కరూ మోకరించి తలలు వంచి ప్రార్థన చేద్దాం. దేవుడు ఈ నెలలో ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి ఎత్తిపట్టి ప్రార్థన చేసుకోండి. ప్రభు యొక్క శరీరము రక్తములో పాలుభాగ.